బుద్ధ
ఏ రెడ్డి వారి దర్బారిది.
ఇచ్చినారంటే మూడు క్వార్టర్లు.
తప్పుడు నా కొడుకు మేము ముట్టుకుంటామక్క, మాకు చూపించినారా చూపించినారా?
నాకు తెలిసి నీ సావు అదే, నా తాకి ఇచ్చింది ఇదే.
లే మహామంత్రి,
ఎంహెచ్ అంటే అది ఏందో
మాకు అట్లాంటి అంత తెలియవురా.
గల్లాసు లేక పోయి తాగేస్తావు.
ఏ మహామంత్రి, ఇప్పుడు అది కాక అయినడు ఏమి తక్కువ దినదాన ఎన్నో కలిగి ఈ యొక్క పేరు ప్రఖ్యాతి గాయించి మన చిన్నాగిరి అనే పేరు పొందినారా
చెప్పప్పా. అదను కాక కలి కావించి ధనధాన్యములు ఆవరణ పోషులు ఎన్నో కావించి ఇంకేలా ఆర్టీసీ బస్ స్టాండ్లో సీతారామకాయలు మీదే
గావించి. తప్పుడు నా కొడుకు మేము సీతరంగా అనుకుంటామా?
పొగులంతా పెరిగితే నాలుగు క్రేట్లు అవుతాయా?
ఒకటిన్నర క్రేట్ అవుతుంది అంతే. ఏందిరా లే, ఎవరు పోయి సీతరకెళ్ళి అట్లాడు ఉన్నాడు కుడదరా?
ఏమో నువ్వే. జనాలు జనాలు కొనేకి వచ్చినప్పుడు లోపల గుడ్డికాయలు పెట్టి పైన తలకాయలు పెట్టాల.
ఆవిడ బాగా రేటు పోతాయిరా.
చెప్పు ఇంకా.
మహమ్మద్రి, ఇప్పుడు అతను కాక ఏడే తరపు బస్ స్టాండ్ అమ్ముకుంటారు.
ఎట్లా యాడమ్మేదే?
మాకేమరు నీతో కర్మమైపా. మహమ్మద్రి, ఇప్పుడు అతను కాక ఇంకుడు తెలుపుదనాలకి ఇచ్చి మీరు అమ్మాయి అమ్మ కొట్లాడుకునే చూడు.
అదను కాక అలాగనే దేవా.
ముప్పై మూడు గ్రామములకు అరవై ఆరు గ్రామములకు
వారుడే
వరి పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగి. అవును మహామంత్రి, ముప్పై మూడు గ్రాములకు ఉన్న చూపిరెడ్డి
రెడ్డివారు ముప్పై మూడు గ్రామములకు మునుసూపురెడ్డి, అరవై ఆరు గ్రామాలకు హక్కుదారుడై
అరవై ఆరు గ్రామాలకు హక్కుదారుడై ఈ యొక్క పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి అనే పేరు పొందున్నారుగా.
ముప్పై మూడు గ్రామాలకు మునుసూపురెడ్డి, అరవై ఆరు గ్రామాలకు హక్కుదారుడై ఇవాళ వారం సీటీలు నాలుగు ఎత్తినావన్నా.
శబాష్, హక్కుదారుడై. తప్పు నా కొడుకు మేము వారం చీటీలు ఎత్తుకుంటామా?
ఏమో నువ్వు చెప్తానండి, ఈ శనివారం వస్తే మళ్ళా ముప్పై వేలు ఎత్తుకోవాలని.
ఏమని లే, మాకేమరి చీటీలు ఎత్తుకున్నంత కదమ్మా, మేము ఒకరికి చీటీలు ఇస్తాం కానీ మేము పోయి తీసుకుంటామా?
సిటీలలో ఫోన్ చేసి సెల్లు స్విచ్ ఆఫ్ చేస్తా ఉన్నా.
లే, అప్పుడు ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింటుంది.
కరెక్ట్ వాళ్ళు ఫోన్ చేయండి కూడా.
లే మహమ్మద్రి,
ఏమో మొన్న శనివారం మీ ఇంటికాడికి వచ్చింటే సిటీలో బాత్రూంలో దాక్కోటివన్నా.
స్నానం చేయని పోయింటిరా?
అప్పుడు పద్దునింక సాయంత్రం స్నానమేనా?
రెడ్డివారు ఒక రోజంతా చేయాలి స్నానము.
నన్ను నిన్ను కట్టేయలేను యసురన్న
ఏమి జరుగుతారు తప్ప ఆ మైక్ ఒకటి ఇచ్చేస్తే ఎంత మాట్లాడుకుంటా అంటాడు.
తెకలాల మాదిరి.
మహామంత్రి రాండి అన్న, భాస్కర్, లోకేష్.
పదా
మహామంత్రి, ఇప్పుడు అది కాక నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలుసు కదా.
కాక సరే సరే, ఏమి నీ సంతాన సౌభాగ్యము దేవా?
ఆరు మంది కొడుకుల సంపాద నాకు కలిగి. ఏయ్, మరి ఆరు మంది కోట.
సంపద.
ఆరు
ఒరి మున్నూరు మంది జీతగాళ్ళు రా పాల్గొండలోన. ఏయ్ ఒరి పదహారు మంది పాలగప్పులే పాల్గొండలోన మంత్రి. ఏయ్ ఒరి పోకనాటి కులముల పుట్టిన పోతరెట్లు మేరా మేము.
పుట్టిన పోతుల్లో పోరా మేము.
ఒరి హరిమతమోన పుట్టినడు రా చిరునాగి రెడ్డి మంత్రి.
హరిమత మొన్న పుట్టినాడురా చిన్నగిరెడ్డి.
అవును రామహమంత్రి, ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాళ్ళ సంపద, మున్నూరు మంది జీతగాళ్ళు, పదహారు మంది పాలెగాపులు, అట్టు పోగునాటి కులములు ఉన్న పోతురెట్లుగా
రెడ్డి, ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాట్ల సంపద, మున్నూరు మంది జీతగాళ్ళు, పదహారు మంది పాలిగాపులు, పోకనాటి కులముల పుట్టిన పోతురెడ్లుగా
ఎల్ల వేళల గోవింద నారాయణ అంటూ ఆ యొక్క హరిల సరిక అమలుపురమేమో.
గోవింద నారాయణమంటూ మహాభాగ్యము దేవా.
అవునరా మహామంత్రి, ఇప్పుడు కాక నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖజీవనున్నారా?
అప్ప రెడ్డివా కాక పాల్గొండ ప్రజలు ఏ రీతిగా దేవా?
సుఖమామన రాజ్యమెల్లా ఏ మామ అవునవునా మంత్రి, సుఖమామన రాజ్యమెల్లా మరి సుఖముగనందురా సంతోషముగా. మరి బ్రాహ్మణ చిత్రియ బ్రాహ్మణ చిత్రియ వైశ్య దూదులు అగిలినాదులు సంతోషముగా.
కూతురు
దేవుడు నీకు రాగమా?
బాగుండేవాళ్ళు వినాయకుని కట్టేసిండేది.
నేనేమన్నా వినాయకుడా?
నీ మగము చూడు.